BezawadanewsBTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు మరో ముఖ్య విషయం ఏంటంటే, ప్రజలందరికీ కొన్ని విలువైన సమాచారాన్ని మీకు అందిస్తే మీ వంతు జాగ్రత్తలు వహించి మోసాలకి గురి కాకుండా ఉంటారన్న ఒక ఉద్దేశంతో ఒక జర్నలిస్ట్గా నా బాధ్యతను నిర్వర్తించడానికి మీ ముందు రావడం జరిగింది. ముఖ్యంగా గత కొంతకాలంగా ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మనం ఎక్కడైనా చూసినప్పుడు కేరళ లాటరీ నాకు తగిలింది, కోటి రూపాయలు తగిలింది, 2 కోట్లు తగిలింది అంటూ కొంతమంది యాడ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ఛానల్స్, ప్రముఖ ఛానల్స్ సంబంధించిన వారి ఇంటర్వ్యూలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని చూసి కొంతమంది చాలామంది మోసపోతున్నారు. అంటే కేరళ లాటరీ అనేది నిజంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దాని గురించి పక్కన పెడితే అసలు కేరళ లాటరీ పేరిట కొంతమంది చేస్తున్న మోసాలు మీ ముందుకు తీసుకురావడానికి రావడం జరిగింది. ముఖ్యంగా గత కొద్ది రోజుల క్రితం విజయవాడ నగరంలో జరుగుతున్న ఆన్లైన్ మోసాలు, అంటే సైబర్ క్రైమ్స్ ఏమైతే జరుగుతున్నాయో వాటి వివరాలు మీకు వెల్లడించడానికి వచ్చానన్నమాట. కేరళ మెగా జాక్ పాట్ అంటూ ఒక ఫోన్ నెంబర్ నుంచి మీకు ఒక కాల్ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్ కూడా మీకు చెప్తాను, ఎందుకంటే ఒక బాధితుడు మనకి ఇచ్చిన వివరాలు ఇది. 9041357671, 9041357671. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చెప్తున్నా మీకు. కేరళ లాటరీ అని చెప్పి మీకు దాదాపు 50 లక్షల లాటరీ తగిలిందని నమ్మబలికాడు. వెంటనే ఆయనకి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు వెంటనే తమకు అంత డబ్బు వచ్చిందా అని ఆశ్చర్యానికి లోనయ్యి, చాలామందికి ఆశ ఉంటుంది కదా, ఆశకి హద్దే ఉండదు, ఆశ ఉంటుంది కాబట్టి నిజంగానే లాటరీ తగిలిందా అని ఒక నేపథ్యంలో మరి ఎలా పొందాలి ఏంటి అని అడిగితే ఫస్ట్ ఒక 20,000 వేయమని చెప్పేసి ఫస్ట్ ఒక 12,000 వేసాడు. తర్వాత ఇంకొక 8,000 వేసాడు. 20,000 వేసిన తర్వాత నుంచి ఆ ఫోన్ నెంబర్ ఏదైతే 9041357671 గుర్తుపెట్టుకోండి. దాంట్లో ఒకడు మలయాళం మాట్లాడుతున్నాడు, తమిళ్ మాట్లాడుతున్నాడు, తెలుగు మాట్లాడుతున్నాడు. వాడు ఎంత చీటర్ అంటే, నేను కూడా అతనికి ఫోన్ చేసే ప్రయత్నం చేశాను, ఫోన్ చేశాను, మాట్లాడాను కూడా. వాడు అన్ని భాషలు తెలుసు వాడికి. ఎంత దారుణంగా అంటే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళంటే వాళ్ళకి ఎంత హీనం అంటే, ఆ కేరళ లాటరీ అని పేరు చెప్పి ఒక ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేలాగా, అంటే ఒక రకమైన మాటలు మాట్లాడడం జరిగింది అతను. ఎంత దారుణం అంటే దీని మీద ఆల్రెడీ ఇప్పటికే చర్యలు తీసుకోవాలని అయితే బాధితుడు సిద్ధమైపోయాడు. కాబట్టి ఇలాంటి మోసాలు మీకు జరగకుండా ఉండడానికి అంటే నేను చెప్తున్నాను, బాధితులు వాళ్ళకి లాటరీ వచ్చిందనగానే డబ్బులు వేయటం కాదు కావాల్సింది. అసలు అతని సమాచారం వివరాలన్నీ సేకరించిన తర్వాత మీరు దాని మీద ఒక పూర్తి అవగాహన వచ్చింది. అసలు మీరు డబ్బులు వేయాలనే ఆలోచన ఎవడైతే చేశాడో ఓటీపీలు చెప్పడం కానీ మిమ్మల్ని డబ్బులు వేయమంటే కనుక ఖచ్చితంగా అలాంటి వాటికి మీరు ప్రోత్సహించవద్దు. దయచేసి ఓటీపీలు చెప్పొద్దు, ఆధార్ కార్డు నెంబర్ చెప్పొద్దు. అదేవిధంగా ఇలాంటి కేరళ జాక్పాట్ అని, కేరళ లాటరీ అని, కోట్లు కోట్లు వచ్చాయని మీకు చెప్తే మీరు నమ్మి మోసపోవద్దని ముఖ్యంగా మీకు చెప్తున్నాను అనమాట. ఇలాంటి దారుణాలు విజయవాడ నగరంలో చాలామంది మోసపోతున్నారు. పోలీసుల వద్దకు వెళ్తే ఇది రికవరీ అవుతుందా, మరి కేరళ వ్యవహారం కాబట్టి దీనికోసం సమయం వెచ్చించడం ఎందుకని చాలామంది ఫిర్యాదులు కూడా చేయట్లేదు. కాబట్టి మీరందరూ దయచేసి ఇలాంటి నేరాలను అరికట్టడానికి ఖచ్చితంగా చెప్తున్నాను, ఇలాంటి నేరాలు అరికట్టాలంటే ముందు మన జాగ్రత్త మనం వహించాలి. డబ్బులు ఎవడన్నా వేయమని అడిగితే మనం వేయటానికి అసలు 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 అలాంటి సిస్టమ్ లేదు. డబ్బులు వేయమని అడిగాడంటే వాడు చీటరే ఖచ్చితంగా. కేరళ లాటరీ తగిలిందనంటే మనమే వెళ్ళటమో అక్కడికి వెళ్ళి అతని దగ్గర చూడటమో అలాంటివి చేయాలి తప్ప అసలు ఏ అవగాహన లేకుండా ఎవడో ఫోన్ చేస్తే మనం డబ్బులు వేయడం కరెక్ట్ అయిన ఉద్దేశం కాదు. కాబట్టి అలాంటి వాటి నుంచి బయటపడాలంటే మీరు ఓటీపీ నెంబర్లు కానీ మీ ఫోన్పే నుంచి అమౌంట్ వేయడం కానీ ఇలాంటివి చేయొద్దు దయచేసి. ఒకవేళ అలాంటి మోసపోతే కనుక విజయవాడ నగర పోలీసులు ఏమి ఖాళీగా ఇలా ఉండరు. అలాంటి విషయాల మీద చాలా సీరియస్గా ఉంటారు. ప్రజలకు ఏదైనా జరిగితే ఖచ్చితంగా వాళ్ళు తాట తీస్తారు, అందులో నో డౌట్. విజయవాడ నగర పోలీసులకి కంప్లైంట్ చేయండి. ఖచ్చితంగా ఎలాంటి వాడైనా సరే ఇలాంటి నేరాలను అరికట్టాలంటే, ముఖ్యంగా సైబర్ నేరాలు అరికట్టాలంటే ఖచ్చితంగా మీరు సైబర్ పోలీసులకి కంప్లైంట్ చేయండి. అప్పుడే మీ సమస్యకి పరిష్కారం లభిస్తుంది, ఇంకోడు మోసపోకుండా ఉంటాడు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, ఫేస్బుక్లో సోషల్ మీడియాలో వచ్చే వాటిని చాలా అందుట్లో దాదాపు ఎక్కువ శాతం సరైనవి కాదు. పక్కా ఆధారాలు ఉంటేనే మీరు దాన్ని నమ్మాలి, కానీ ఆధారాలు లేకుండా నమ్మద్దు. దయచేసి మన విజయవాడ నగర ప్రజలకి నేను చెప్పే విజ్ఞప్తి ఇది, దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ ఇంకొక అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.